Baahubali fans ఎదురు చూస్తున్నారు మళ్ళీ సినిమా కోసం. మళ్ళీ రిలీజ్ అవుతుంది కాబట్టి 31 అక్టోబర్కి Baahubali part 1, Baahubali part 2 రెండు కలిపి ఒక సినిమాగా చేస్తున్నారు. ఇది ఒక సవాలుగా బాహుబలి టీం తీసుకుంటుంది. ఇంతకుముందు ఎంత ఎఫర్ట్ పెట్టారో కట్ చేయడానికి అంత ఎఫర్ట్ పెట్టకపోవచ్చు, కానీ చాలా కష్టపడి కట్ చేస్తున్నాడు. రెండు పార్ట్లు కలిపి ఒక్క పార్ట్గా చేస్తున్నారు కదా. సో దానికి నిడివి ఎంత వచ్చింది? 3 గంటల 44 నిమిషాలు వచ్చిందంట. అంటే దాదాపు రెండు సినిమాలు అంత వచ్చింది, కానీ ఇంకా అట్లా పెట్టేశారు. 3 గంటల 44 నిమిషాలు అంటే దాదాపు 4 గంటలు. 4 గంటలు ప్రేక్షకులు కూర్చుంటారా అంటే కూర్చుంటారు. ఎందుకంటే బాహుబలి ఇంతకుముందు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అట్లాంటిది. బుల్లెట్ దించేసింది కదా. సో ఆ బుల్లెట్ తీయడానికి చాలా కష్టమైపోయింది అప్పుడు. సో ఖచ్చితంగా 4 గంటలు, దాదాపు 4 గంటలు ప్రేక్షకులు కూర్చుంటారు. టికెట్లు కూడా ఆ రేంజ్లో తెగుతున్నాయి. సో బాహుబలి మామూలుగా ఏ సినిమా రీ రిలీజ్ అయినా సరే దాంట్లో యాడ్ చేయడము ప్లస్ తీసేయడము, కట్ చేయడము ఇట్లాంటివి ఉండవు. ఫర్ the first time ఈ సినిమాకే అయ్యిందనుకోవాలి. అసలు ఏ సీన్స్ తీసేస్తున్నారు అంటే బాహుబలి ఫస్ట్ పార్ట్లో కొండలు ఎక్కడము అవన్నీ ఉంటాయి కదా, అదంతా లేపేస్తున్నారు. తమన్నా చాలా సీన్లు కట్ అయిపోతున్నాయి. పచ్చబొట్టేసిన సాంగ్ పోతుంది, ప్లస్ మనోహరి సాంగ్ పోతుంది. ఆ తమన్నా కొన్నిటి దగ్గర ఓవర్ యాక్టింగ్ ఫైట్స్ ఉంటాయి కదా, అవి పోతున్నాయి. సో మిగతా ఇంకా ఏవి పోతున్నాయి ఏంది అనేది అది సినిమా చూస్తేనే తెలుస్తుంది. కానీ ఇవి మాత్రం పోతున్నాయి. సో కట్టప్ప కూడా ఇంటర్వెల్కే చంపేస్తాడు బాహుబలిని. సో అట్లా ఆ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఈ సినిమా ఎంత ప్లాన్డ్గా కట్ చేస్తున్నారంటే అటు ఫీల్ పోకుండా, ఆ సినిమాకు ఒక ప్రాణం అనేది ఉంటుంది కదా, ఆ కథకి ప్రాణం అనేది ఉంటుంది కదా, ఆ ప్రాణం పోకుండా బాగా కట్ చేసి పెడుతున్నారు. అంటే కథ ఆ ఫీల్ పోకుండా, ఆ కథ అటు ఇటు జంప్ కాకుండా, ఇది ఒక పెద్ద సవాలే కానీ కరెక్ట్గా కష్టపడి కట్ చేసి వదులుతున్నారు. సో ప్రేక్షకులకు ముందుకు వదులుతున్నారు. దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటాము ఏంది అనేది చూడాలి. అది ఒక్కొక్కసారి హైలైట్ లాగా కూడా ఉండొచ్చు. హైలైట్లు ఇప్పుడు క్రికెట్లో మొత్తం మ్యాచ్ని మనం హైలైట్ చూస్తే ఎట్లుంటుంది ఆ టైప్లో ఉండొచ్చు. సో అట్లా కాకుండా ఒక హైలైట్ చూసినట్టు కాకుండా సినిమా స్టోరీ ఒక ఫీల్తో చూస్తున్నట్టు కట్ చేశారు. దానికి బాగా బాహుబలి టీం ఎఫర్ట్ పెట్టారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ సినిమాకి టికెట్లు కూడా ఆ రేంజ్లో తెగుతున్నాయి. మరి ఇది మళ్ళీ తర్వాత ఎంత ఇంపాక్ట్ చేస్తుంది అనేది తెలియదు. So Baahubali cinema the epic ఇరిగిపోతుంది అనేది ఉంది. సో ఇప్పటిదాకా మనము కొన్ని సీన్లు కట్ చేస్తున్నారు అని చెప్పుకున్నాం కదా. ఈ మళ్ళీ తర్వాత ఏం చేస్తున్నారంటే కొన్ని సీన్లు కట్ చేస్తున్నారు, కొన్ని సీన్లు యాడ్ చేస్తున్నారు కూడా. అంటే ఎందుకంటే ఇంతకుముందు సీన్లు బాహుబలిలో అవి సీన్లు బాగున్నా కానీ కొన్ని యాడ్ చేయడం కుదరదు. ఇది చేస్తే నిడివి ఎక్కువ అవ్వడము, లేదా అటు సినిమాకి డిస్టర్బెన్స్ చేయడము, సర్లే ఇది ఉంది ఎందుకులే అని చెప్పేసి తర్జన భర్జనతోని కొన్ని సీన్స్ తీసేస్తారు అప్పుడు ఎడిటింగ్లో ఇంతకుముందు ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఆ సీన్స్ యాడ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఈ సినిమా ఇప్పుడు బాహుబలి ఒక కొత్త ఫీల్తో ఉంటుంది. కథ అదే ఉన్నా కానీ కొన్ని కొన్ని సీన్లు కొత్త సీన్లు యాడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ ఫ్రెష్నెస్తో కూడా ఆ ప్రేక్షకులు పోయే అవకాశం ఉంది. సో ఎప్పుడైతే సీన్స్ యాడ్ చేస్తున్నారని ఇనిందో సెంధిల్ చెప్పాడో ఈ సినిమాకి అది క్యూరియాసిటీ పెరిగింది. అరే ఏమేమి సీన్లు కట్ చేశారు, ఏం చూద్దాము అనేది ప్రేక్షకులకి పడుతుంది, చూడ్డానికి ఇష్టపడుతున్నారు. సో అదే జరుగుతుంది. ఆ బాహుబలి టీం అదంతా వాళ్ళంతా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా తెలుసా, మళ్ళీ ఈ సినిమా 100 కోట్లు కొట్టే అవకాశం ఉందని చెప్పేసి ఆ టార్గెట్గా పెట్టుకొని రిలీజ్ చేస్తున్నారు. 100 కోట్లు ఒకవేళ బాహుబలి మళ్ళీ కొడితే మాత్రం అది రికార్డే అనుకోవాలి. సో చూద్దాం 31కి సినిమా ఏమి కలిపారు, ఏవి పీకేశారు, ఏవి ఎట్లా ఉంది సినిమా, ఆ ఫీల్ మిస్ అయిందా, మళ్ళీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయడానికి 31st వరకు వెయిట్ చేయాల్సిందే. Thank you. Signing off VaraPrasad.